Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించి అధికారం చేపట్టిన తర్వాత మహిళల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మహిళలకు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిందో మనందరికీ తెలిసిందే. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అటువంటి చర్యలు ఎక్కడైనా మహిళలకు ఇబ్బంది కలిగిస్తున్న వారి మీద చర్యలు తీసుకుంటున్నటువంటి దాఖలు మాత్రం ఎక్కడా కనిపించలేదు. ముఖ్యంగా అనేక మందికి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. టీడీపీ ఎమ్మెల్యే కూనా రవికుమార్ వేధింపులు తట్టుకోలేక ఒక ప్రిన్సిపల్ ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. ఆముదాల వలస టీడీపీ ఎమ్మెల్యే కూనా రవికుమార్ వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది అంటూ 2 నెలలుగా ప్రిన్సిపల్ చాలా ఇబ్బందులకు గురవుతూ నేను ఇక ఆయనతో పోరాడే శక్తి నాకు లేదు అంటూ ఆత్మహత్య ప్రయత్నం చేసింది. మీడియాలో నా మీద అసభ్య పోస్టులు పెడుతూ అసభ్యంగా తిడుతూ అనేక విధాలుగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు అని శ్రీకాకుళం జిల్లా పొందూరు కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య వాపోతూ తమ బాధను బయటకు చెప్పడమే తప్ప అంటూ ప్రశ్నిస్తూ ఉంది. దళిత మహిళా ఉద్యోగి అయినటువంటి సౌమ్య సోమవారం శ్రీకాకుళం తిలక్ నగర్లోని నివాస గృహంలో ఆత్మహత్యత్నాన్ని పాల్పడారు. ఆయన అనుచరులు వేధింపులు తట్టుకోలేక జీవితాలని చాలించాలని ప్రయత్నిస్తానన్నా అంటూ ఒక వీడియోను కూడా విడుదల చేస్తూ లెటర్ను కూడా ఆవిడ విడుదల చేసింది. ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలు కూడా ఆమె ఈ వ్యాఖ్యలన్నీ చేసింది. అనేక విధాలుగా మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఎమ్మెల్యేతో మాకు ప్రాణహాని ఉందంటూ సౌమ్యతో పాటు టీడీపీ కార్యకర్త సనపల సురేష్ కూడా ఎమ్మెల్యేపై ఆరోపణలు చేశారు. ఆసుపత్రిలో సౌమ్యను చూద్దామని వెళ్తే కొందరు వెంబడించారని, తాను తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళానంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారని, ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుందని చెప్పి మరొక పార్టీ కార్యకర్త కూడా ఈ విధమైనటువంటి సంచలనమైన ఆరోపణలు చేశారు. సౌమ్య గారి కుమారుడు కూడా మరొక వ్యాఖ్యలు చేశారు. రాత్రిళ్ళు ఎమ్మెల్యే వీడియో కాల్ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఎమ్మెల్యే కార్యాలయంలో నా తల్లిని రాత్రి 10 గంటల వరకు ఉంచారు. విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉండటంతో మా అమ్మ ఆత్మహత్యానికి పాల్పడిందంటూ కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య గారి కుమారుడు కూడా ఈ విధమైనటువంటి సంచలనమైన ఆరోపణలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మనం చూస్తూనే ఉన్నాం. సత్యవేడు ఎమ్మెల్యే కానీ, అలాగే గుంటూరులోని మరొక ఎమ్మెల్యే కానీ, ఇప్పుడు ఈయన అనేక మంది ఎమ్మెల్యేలు మహిళల మీద జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాలతో పాటు వాటిని నిలువరించకపోగా తిరిగి ఎమ్మెల్యేలే మహిళల్ని ఈ విధంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉండడంతో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అనేక మంది మహిళలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి దీని మీద ప్రభుత్వ పెద్దలు ఏ విధమైనటువంటి చర్యలు ఏమైనా వీరి మీద తీసుకుంటారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.